హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా Healthy Laddu Recipe అనమాట. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినే విధంగా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఓట్స్ అనమాట, ఒక కప్పు తీసుకుందాం. దీన్ని మనం 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి అనమాట. ఇది ఎండు కొబ్బరేనండి. దీన్ని మనం మిక్సీలో పట్టుకున్నాము, ఒక పావు కప్పు ఉంటుంది. దాన్ని కూడా మనం దీంతో పాటు వేసేసి జస్ట్ ఫ్రై చేసి తీసేసుకుందాం, అంతేను. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి మార్చేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఇదే కడాయిలో ఒక 15 బాదం పప్పులు, ఒక 15 జీడిపప్పులు తీసుకుందాం. అలానే ఒక 2 టేబుల్ స్పూన్లు పంప్కిన్ సీడ్స్ అని గుమ్మడి గింజలు ఉంటాయి కదా, అవి తీసుకుందాము. మరీ ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన పని లేదండి. జస్ట్ ఇట్లా మనకి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఫ్రై అయ్యే కొద్దీ ఏంటంటే దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే చాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో తీసుకుని. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్లు పల్లీలు అనమాట. వీటిని కూడా చూడండి ఫ్రై అయిపోయినాయి అనమాట. మంచిగా చక్కగా తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్. ఇది కూడా ఎక్కువ ఫ్రై చేయకూడదండి, జస్ట్ మనం లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ పెనం వేడిగానే ఉంది కాబట్టి లైట్గా ఫ్రై చేసుకుంటేనే సరిపోతుంది మనకి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఈ రెండింటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో 2 యాలకులు వేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇది ఉంది కదా, ఓట్స్ అని కోకోనట్ పౌడర్ వేసి మనం ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లోకి మార్చేసుకుని ఇవి కొంచెం పక్కన పెట్టుకుందామండి. ఈ ఓట్స్ అనేది ఎందుకనేది తర్వాత చెప్తాను. దీన్ని మనం మెత్తగా పౌడర్ లాగా చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. తర్వాత మిక్సీ జార్లో వచ్చేసి పల్లీలు, దీన్ని కూడా ఫైన్ పౌడర్ చేసుకుందాము. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైం తీసుకుంటుందండి మిక్సీ అవడానికి, మనకి పౌడర్ అవడానికి. అందుకని దేనికి దానికి మనం సపరేట్గా పౌడర్ చేసుకుంటున్నాము.
ఇప్పుడు చూడండి, నువ్వులు, అవిసె గింజలు మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం అనమాట. అలానే జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయి కదా, గుమ్మడి గింజలు, వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి మార్చుకుని మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకుని తెచ్చుకుందామండి. వీటన్నిటిని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం మిగిల్చుకున్నాం కదా ఓట్స్, వాటిని మిక్సీ జార్లో వేసేసి బెల్లం తీసుకున్నామండి. 3/4 కప్పు కరెక్ట్గా సరిపోతుందనమాట. కలిపి మిక్సీ పట్టుకుందాం. దానికోసం మనం పక్కన ఓట్స్ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఒట్టి బెల్లం వేసుకునే కంటే ఇలా కొంచెం మనం కలిపి వేసుకున్నామంటే కరెక్ట్గా ఫైన్ పౌడర్ లాగా అవుతుందండి. బెల్లం వేసేసి అన్నీ మంచిగా మిక్స్ చేసుకుందామండి ఫస్ట్. ఇది పొడి పొడిగా ఉంది కాబట్టి మనకి లడ్డు అనేది రాదండి. అందుకని దీంట్లో మొత్తం 6 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి యాడ్ చేశానండి నేను, కరగబెట్టిన నెయ్యి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు వేసుకుని ఫస్ట్ మనం మిక్స్ చేసుకుందాము. తర్వాత ఇంకొక 3 టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. 6 టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోయిందనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా Healthy Laddu Recipe అండి ఇది. దీనిలో ఇంకా మీరు కావాలంటే మఖానా సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు అండి. మనం నేరుగా కనుక ఇలా పెట్టామనుకోండి పిల్లలకి ఫ్లాక్స్ సీడ్స్ అవి వాళ్ళకి నచ్చదు. కానీ ఇలా లడ్డు లాగా చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుందనమాట. డైలీ ఒక్కటి తింటే చాలండి, హెల్త్కి చాలా మంచిది. చూడండి, చక్కగా లడ్డు వచ్చేసిందనమాట. మనకి ఇలా మనకి కావాల్సిన సైజులో లడ్డు రెడీ చేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ అనమాట. చేసుకుని పెట్టుకున్నామంటే ఒక 15 డేస్ దాకా ఫ్రెష్గా ఉంటుందండి. అంతేనండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.